మంచి మాగాణములను సృజించి ఎముకలు నుసి చేసి పొలాలు దున్ని భూషాణములన్ నవాబులకు స్వర్ణము నింపిన రైతుదే తెలంగాణము రైతుదే, ముసలి నక్కకు రాచరికమ్ము దక్కునే. ఒక రాజుకు వ్యతిరేకంగా, అందులో పెద్ద క్రూరమైన రాజుకు వ్యతిరేకంగా ఇంత భయంకరమైన పద్యం రాసి బతికి బట్టగట్టాడు Dasaradhi గారు. మహాధైర్యశాలి. తర్వాత పద్యానికి ఒక పదును, ఒక వేడి, ఒక వాడి ఇచ్చిన వాడు నాకు ఇద్దరే కనిపిస్తారు పద్యాన్ని చాలా అద్భుతంగా నడిపించారు. ఒకరు జాషువా, ఒకరు దాశరథి. దాశరధి పద్యం అద్భుతమైన పద్యం, అది కంబెచ్చులోంచి తీగ సాగినట్టుగా చాలా బిగువైన పద్యం దాశరధి గారిది. ఆయన ప్రతిదీ నా గీతావని ఎంత దూరము ప్రయాణం బహును అంతదాకా ఈ భూగోళమున కగ్గిపెట్టెదను అన్నాను. పద్యాన్ని అంత అద్భుతంగా నడిపించిన వాడు చాలా కష్టం. గేయం కూడా రమ్మంటే చాలు గాని రాజ్యాలు విడిచిరానా, నీ చిన్ని నవ్వు కోసం బంధాలు తుడిచిరానా, ఈ గోడ పొడిచిరానా. చాలా అప్రయత్నమైన ప్రాసలు, చాలా అద్భుతమైన తెలుగుదనం. ఇన్ని నాళ్లకు అడుగుచుంటివి బహదూర్ షా జఫర్ ఉర్దూ నుంచి తెలుగులోకి అనువాదం. ఆ తరంలో నారాయణ రెడ్డి గారు కానీ, ముందు Dasaradhi కానీ ఆ ఉర్దూ వాసనతో ఉన్న తెలుగుకు వాళ్ళే ప్రాతినిధ్యం వహించారు. అందులో దాని తర్వాత ఉర్దూతో సాంగత్యం పోయింది. సుధాకరు లాంటి వాళ్ళు కొందరు ప్రయత్నం చేస్తున్నారు కానీ ఆ తరం వాళ్ళు ఉర్దూ మీడియంలో చదువుకోవడం అనేది పెద్ద అడ్వాంటేజ్ వాళ్ళు. ఇన్ని నాళ్లకు అడుగుచుంటివి ఎందుకొరకే నాపత, నిన్ను బోలిన కఠినులకు నేను ఎన్నడైనా లాపత. హాయిగా కవిత్వం, రక్తంలో కవిత్వం ఉంది, ప్రతి కదలికలో కవిత్వం ఉంది, శ్వాసలో కవిత్వం ఉంది అన్నంత. మనిషి కూడా చాలా బోలా మనిషి, ఆ గొప్ప వక్త, ఆవేశపరుడు. ఆ రోజుల్లో నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసి జైల్లో ఉండి జైల్లోనే ఆరోగ్యం బాగా పోగొట్టుకున్నాడు ఆయన. అప్పుడు పోయింది అది.